ఈ సందర్భంగా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి విగ్రహానికి యూనియన్ నాయకులు రామస్వామి గారు పూలదండ వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య. సాధిస్తాం సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. కాపాడుకుందాం కాపాడుకుందాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి యూనియన్ నాయకులు, ఉక్కు ఫ్యాక్టరీ యూనియన్ నాయకులు మహేష్ గారిని పూలదండ వేయాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం కాపాడుకుందాం ప్రభుత్వ రంగాన్ని, కాపాడుకుందాం కాపాడుకుందాం ప్రభుత్వ రంగాన్ని. ఇప్పుడు యూనియన్ నాయకులు శ్రీనివాసరావు గారిని మాట్లాడుతుందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పాలకొల్లు ప్రాంతవాసులు, ముఖ్యంగా సిపిఎం పార్టీ నాయకులు అందరికీ ఉక్కు పరిరక్షణ కోసం విశాఖ ఉక్కు నుండి వచ్చినటువంటి మా జాతాకి ఘన స్వాగతం పలికినటువంటి ఈ ప్రాంత సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ఈ జాతర అనేది మీ ప్రాంతానికి రావడం జరిగింది. అందులో మనల్ని మమ్మల్ని చాలా సాదరంగా ఆహ్వానించి ఘనంగా స్వాగతం పలికారు. ఈరోజు విశాఖ ఉక్కుకు కష్టాలు అనేవి మొదలైనవి. నలభై ఏళ్ల పాటు విశాఖ ఉక్కుకు ఎటువంటి అంతరాయం లేకుండా లాభాల బాటలో నడిచేటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని రెండు వేల ఇరవై ఒకటిలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అమ్మేస్తాం లేదా మూసేస్తామని చెప్పేసి ప్రకటించిన తర్వాత స్టీల్ ప్లాంట్ కి గనులు ఇవ్వకుండా, రా మెటీరియల్ ఇవ్వకుండా, రైలు రేకులు ఇవ్వకుండా, నిధులు ఇవ్వకుండా దాన్ని పీకనులమి చంపే ప్రయత్నం అనేది చేశారు. ఆ రోజు నుండి గత నాలుగు సంవత్సరాలుగా విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్వీకుల త్యాగాలతో వచ్చినటువంటి ఈ ప్లాంట్ ని మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏ విధంగా అయితే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో పోరాడి సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీని.
మళ్ళీ అదే నినాదంతో రాష్ట్ర వ్యాప్త ప్రధానికమందరూ కూడా ఆ ఉద్యమానికి అండదండలు ఇవ్వబట్టికి నాలుగు వందల నలభై ఎనిమిది రోజులైనా సరే ఒక్క అంగుళం కూడా మోడీ అమ్మలేకపోయాడు. ఇది రాష్ట్ర ప్రధానిక తాలూకా విజయం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అందులో ఈ ప్రాంత వాసులు సిపిఎం పార్టీకి మొదటి నుంచి కూడా ఆచరణ నియోజకవర్గం కానీ ఈ పాలకొల్లు ప్రాంతం కానీ సిపిఎం పార్టీ కంచుకోటగా ఉండేది. ఈరోజు సిపిఎం పార్టీ బలహీనపడడం వల్ల పెత్తందారులు, పెట్టుబడిదారులు రాజ్యాలు వేస్తా ఉన్నారు, పేదలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేస్తా ఉన్నారు. రేపు రాబో రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ప్రజలపై భారాలనేవి మోపోతా ఉన్నది. విద్యుత్ ఛార్జీలు పెరగబోతా ఉన్నాయి, నీటి మీటర్లు పెట్టబోతా ఉన్నారు, విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టబోతా ఉన్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా రాబో రోజుల్లో మన ఉద్యమాన్ని తీవ్రతరం చేయాల్సిన అవసరం అనేది ఉంది. అలాగే ఉక్కు పరిరక్షణ కోసం రేపు ఒకటి రెండు మూడు ఫిబ్రవరి తేదీలో నెల్లూరులో జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలు తీర్మానం చేయబోతా ఉన్నారు. రాష్ట్ర మహాసభలు జయప్రదం కోసం ఈ ప్రాంత ప్రజానీకమంతా సహకరించాలని చెప్పేసి, అలాగే ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణ కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతూ సెలవు మిత్రులారా. Thank you.
కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని. కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని.